ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? పూర్వం అంతిమలయ పర్వతాల్లోని ఒక అందమైన తోటలో పార్వతీదేవి తన చిన్ననాటి స్నేహితురాలతో కలిసి సరదాగా ఆడుకుంటుంది. అదే సమయంలో పార్వతీదేవికి తొలి రజో దర్శనం జరుగుతుంది. ఆ క్షణంలో ఆమె శరీరంలోని ఒక రక్త బిందువు నేలపై పడుతుంది. ఆ రక్త బిందువు పడిన చోట నేల వేడిపోయినట్టు మెరిసి ఒక చిన్న మొక్క తలెత్తింది. చూస్తుండగానే ఆ మొక్క వేగంగా పెరిగింది. పార్వతీదేవి స్నేహితురాళ్ళు ఆశ్చర్యపోయి వెంటనే పర్వతరాజుని పిలిచారు. పర్వతరాజు తన భార్యతో అక్కడికి వచ్చాడు. అప్పటికే ఆ మొక్క ఆకులు బాగా విస్తరించి మెరుస్తూ ఉన్నాయి. ఆ మొక్క మనుషుల్లాగే జ్ఞానంతో, ఓ దేవత, నేను నీ శరీరంలోని పవిత్ర రక్త బిందువు నుండి పుట్టాను. నాకేమైనా ఉపయోగం ఉంటుందా అని పార్వతీదేవిని అడుగుతుంది. పార్వతీదేవి చిరునవ్వుతో ఆ మొక్క దగ్గరకు వెళ్ళి ఒక ఆకును తీసుకుని తన చేతికి పూతలాగా పెట్టుకుంటుంది. అప్పుడు ఆమె వేలు అందంగా ఎర్రగా మెరుస్తూ పండినట్లుగా మారిపోయాయి. ఇది చూసిన పర్వతరాజు, ఈ పచ్చికాకు చేతికి ఎరుపు తెచ్చిందంటే ఇది విషమేమో అని భయపడ్డాడు. కానీ పార్వతీదేవి నవ్వుతూ తన తండ్రితో, తండ్రిగారు, ఇది నా స్వంత రక్త బిందువు నుండి పుట్టిన మొక్క. నాకు అసలు ఏ నొప్పి లేదు, ఇది శుభమే అని చెప్పింది. అప్పుడు ఆ మొక్క ఆ పార్వతీదేవితో, నిన్ను పూజించే ప్రతి స్త్రీ నా ఆకును వారి చేతికి పెట్టుకుంటారు. నా రక్తమూలాన్ని పూజించడం వల్ల వారికి శక్తి, సంపద, ఆయుష్ లభిస్తాయని చెబుతుంది. ఆ